నమస్తే, నేను లక్ష్మణ్. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి అండతో ప్రభుత్వం మాదే ఉంది, మాది 30 years industry, ఇక్కడ మాకు తిరుగులేదు, ఆంధ్రప్రదేశ్లో ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడిన ఆటల్లో ఇప్పుడు పావులు కదులుతున్నాయి. నాయకుడితో పాటు నాయకుల కుటుంబాలను నోటికి ఎంత మాట వస్తే అంత మాట వాడుతూ నీచాతి నీచంగా డ్యామేజ్ చేయటం, వాళ్ళ యొక్క పరువుని, వ్యక్తిగత జీవితాన్ని హననం చేయటం పోసాని మురళీకృష్ణకి వెన్నతో పెట్టిన విద్య. స్క్రిప్టు ఆయనే రాసుకుంటాడు, ఆయనే మాట్లాడతాడు. ఎందుకంటే సినీ రచయిత కదా. అది మంచి మంచి మాటలు, మంచి మంచి డైలాగ్స్ రాసుకొని జీవితం బాగుండాల్సింది జగన్మోహన్ రెడ్డితో అంటగాగి నోటికి ఎంత వస్తే అంత చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, Pawan Kalyan గారి పైన, వారి ముగ్గురితో పాటు వాళ్ళ యొక్క కుటుంబ వ్యక్తిగత జీవితాలతో పాటు వాళ్ళ కుటుంబ జీవితాలను కూడా ఈయన ఎపిసోడ్స్ వేసి మరీ చేశాడు, ప్రెస్ మీట్లు పెట్టి మరీ ప్రచారం చేశాడు. అసలు వాస్తవానికి పోసాని మురళీకృష్ణ ఎందుకు అరెస్ట్ అయ్యాడు అంటే నోటి దోల, నోటికి ఎంత వస్తే అంత ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడదాం మీడియా ముఖంగా. అసలు ఆ ప్రెస్ మీట్ చూస్తుంటేనే చిన్నపిల్లలు చెవులు మూసుకొని టీవీలు కట్టేస్తున్నారు మహిళలు. అంత దారుణంగా తిట్టిపోసిన వ్యక్తిని అరెస్ట్ చేస్తే శ్యామలా గారు ఆడలేక మధ్యలో దరువు అంట, ఆడలేక మధ్యలో దరువు చేసి రాష్ట్రాన్ని సంకనాకిచ్చి ఆర్థిక పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రాన్ని నెట్టివేసిన నాయకుడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాటిని షెఫ్లింగ్ చేసుకుంటూ సూపర్ 6 ఏదైతే ఇచ్చారో హామీలు, గ్యాస్, ఉచిత గ్యాసు, మీరు కూడా సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు 48 అవర్స్లో మీకు కూడా ఆ సబ్సిడీ అమౌంట్ పడింది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. మీలాగా 2000 పెన్షన్ చేస్తానని చెప్పి 250 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోవడం కాదు. 3000 ఉన్న పెన్షన్ని ఒకేసారి 4000 చేశారు, ఒకే దఫా ఒక సంతకంతో 4000 పెన్షన్ వస్తుంది ఇప్పుడు తెలుసా? దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో తెలుసా మీకు? 8 లక్షల మంది పైచిలకు దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళందరికీ 3000 పెన్షన్ తీసుకుంటే 6000 వస్తుంది తెలుసా మీకు? మతి స్థిమితం లేని వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నారు. దేశంలోనే అత్యధికంగా సంస్కరణల దిశగా సంక్షేమాన్ని నడిపిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆడలేక మధ్యలో తెరువ 16,550 టీచర్స్ పోస్టులు భర్తీ అవుతున్నాయి. మెగా డిఎస్సి ప్రకటించారు. 5 ఏళ్లలో ఒక డిఎస్సిని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. నోటికి ఎంత వస్తా అంత ఏదో స్క్రిప్ట్ ఇచ్చారు మాట్లాడతారంటే పోసాని మురళీకృష్ణ పట్టిన గతే శ్యామల నీకు కూడా పట్టింది. కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు అదుపు పెట్టుకొని వెనక ముందు ఆలోచించుకొని చట్టాలు, రాజ్యాంగంలో ఏ సెక్షన్స్ ఉన్నాయి, మనం ఏ మాట మాట్లాడితే ఎవరి యొక్క వ్యక్తిగత హననం జరిగిద్ది, అలా హననం జరిగితే తాడేపల్లి ప్యాలెస్లోని జగన్మోహన్ రెడ్డి చిరుమందహాసంతో సూపర్ యాంకర్ శ్యామల గారు బాగా మాట్లాడారని చెప్పి అంటారేమో. కానీ పోలీసులు చట్టాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. కొంచెం పార్లమెంట్ వాడుకోవటం, ఏదైనా విమర్శలు చేసుకోవటం, సద్య విమర్శలు చేసుకోవటం, ఆరోపణలు చేయటం అది రాజకీయాల సబబు. జగన్మోహన్ రెడ్డి కొత్త శకానికి 2019 నుంచి 24 వరకు తెరతీశారు. అది జీవితంలో 2-3 తరాల వాళ్ళు మర్చిపోరు. జగన్మోహన్ రెడ్డి అంటే బూతుల పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళందరూ మత పిచ్చితో మతంతో కొట్టుకుంటుంటారు అని చెప్పి ముద్ర వేసుకున్న పార్టీలో మీరు కొనసాగుతూ ఇంకా కూటమి ప్రభుత్వం పైన బురద జల్లాలని చూడటం మీ అవివేకం. అయితే ఇప్పుడు మనం అసలు అమాయకుడు, ఏం తెలియని చాలా సుతిమెత్తమైన సినీ రచయితని అరెస్ట్ చేశారు వైసీపీ లీడర్ శ్యామల గారు పోస్టు పెట్టారు. అయితే నిజంగా ఈ మహానుభావుడు అంత అమాయకుడా? అసలు ఏం మాట్లాడాడు? ఏనా గతంలో ఏం మాట్లాడాడు? ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం.
Pawan Kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా?
ఇలాంటి మాటలు మాట్లాడిన నీచుడికి 9 నెలలు ఇంకా ఎగ్జామ్స్ని ఇచ్చారు. ఇలాంటి మాటలు మాట్లాడి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, నాకేం సంబంధం లేదు, నేను క్రియాశీలక రాజకీయాల నుంచి దూరంగా వైదొలుగుతున్నానని చెప్పి, అంటే అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు భార్యల్ని, భార్యల బిడ్డల్ని ఎట్లా పడితే అలా మాట్లాడి సామాన్యుని తిడితేనే నరికి పోకులు పెడతారండి. అటువంటిది సెలబ్రిటీ, సినీ రంగంలో రాజకీయ రంగంలో ప్రముఖంగా ఉన్న Pawan Kalyan గారి మీద, అదిగో డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan గారి పైన మీరు నీచాతి నీచమైన పదజాలంతో మాట్లాడితే రాష్ట్రంలో గతంలో చూసుకున్న ఇప్పుడు చూసుకున్న Janasena పార్టీతో Pawan Kalyan గారు ఏ విధంగా అంచెలంచెలుగా రాజకీయాల్లో ఎదుగుతున్నాడు, అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఆయన భార్య గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి ఏం మాట్లాడారు కూడా అది కూడా చూద్దాం.
నారా చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా? ఇంకా Pawan Kalyan లాంటి దొంగ లంచ కొడుకులు అసలే లోకంలో మీ కొడుకు లోకేష్ లాగా
చంద్రబాబు గారు నాయుడు సైకో, మదపిచ్చి అని చెప్పి Pawan Kalyan గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు కుక్క అని తిట్టడం, లోకేష్ బాబు గారు కూడా ఏమన్నారు వినండి.
తాగుబోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుబోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆబోతు కాదు.
తాగుబోతూ తిరుగుబోతూ ఆంబోతు అంట. అదంతా వాళ్ళ టీంలోనే, వైసీపీ టీంలో ఉన్నారు. ఆంబోతు అంటే రాంబాబు, తిరుగుబోతు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. యలహంక ప్యాలెస్లో ఏం జరిగిందో లేదా ఆ సినీ నటి పేరు చెప్పాలా? తిరుగుబోతు, పచ్చి తిరుగుబోతు మీ నాయకుడే. మీరు ఇలాంటి మాటలు మాట్లాడి మీకు ఇష్టానుసారంగా మీరు ప్రెస్ మీట్లు పెట్టుకొని రెచ్చిపోతానంటే పోలీసులు కాదండి, సామాన్యులు చంపేస్తారండి రోడ్ల మీద కనిపిస్తే. అసలు మీరు మనుషులేనా? మనిషికి ఇలాంటి మాటలు ఎవరన్నా వస్తాయండి? నువ్వు రాజకీయ నాయకుడివి, సినీ రంగం నుంచి రాజకీయాలకు వచ్చావు, ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్ పదవి తీసుకున్నావు, రాజకీయాలు మాట్లాడుతున్నావు. మీ పెట్టే ప్రెస్ మీట్లు చిన్నపిల్లలు చూస్తుంటారు, మహిళలు చూస్తుంటారు, తోటి రాజకీయ నాయకులు చూస్తుంటారు. సిగ్గుండక్కర్లేదా? ఎంతకాలం ఈ సైకో పాలన, సైకో రాజ్యంలో రాజకీయాలు?
చేసి చేసే 151కి 11 సీట్లు కూర్చున్నారు. ఇంకా సిగ్గుశరం లేకుండా అరెస్టులు జరిగినప్పుడు మాట్లాడటం కాదు. రెడ్ బుక్ రాజ్యాంగం కాదండి. రౌడీ రాజకీయం చేసిన ప్రతి ఒక్కరికి శిక్షలు తప్పవని చెప్పి ఇది ఇండికేషన్. చట్టానికి అందరూ సమానులే. పోసాని కావచ్చు, రేపు యాంకర్ శ్యామల కావచ్చు, గుడివాడ కావచ్చు, ఎవరైనా కావచ్చు, గుడివాడ గుట్కా కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టానికి లోబడి మాట్లాడాలి. పార్లమెంట్ వార్డ్స్ వాడాలి. అన్పార్లమెంట్ వార్డ్స్ వాడి అయ్యో తప్పైపోయింది, అధికారం కోల్పోయాం, మేము తప్పు చేశాం అని పశ్చాత్తాప పడతాం కాదు. నిలబడండి. పోసాని ఇంటికి పోతే my homes వైసీపీకి అడ్డగా మారింది. వైసీపీ నాయకులు అడ్డా అనమాట my home. My హోమ్కి వెళ్తే, ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తే పోసాని సంతకం పెట్టను, నేను రాను అని చెప్పి అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడితే అధికారులు ఊరుకోరు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోలీసులు ఎక్కడికైనా వస్తారు, నేరం చేసిన వాడి తోలు ఒలుస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా అరెస్టులు జరిగినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ చేయండి. గతం మీరు చెరిపేసినా చెరగదు. మీది అట్లా ముద్ర వేసుకున్న పార్టీ, నీచమైన రాజకీయాలు, కుసంస్కారం ఉన్న రాజకీయ నేతలు అని చెప్పి మీరు ముద్ర వేసుకున్నారు. అది చెరిపేసినా చెరగదు. మీరు అదే స్టాండ్ మీద ఉండండి. అరెస్టులు అనేది మాత్రం ఆగవనేది ఈ పోసాని మురళి అరెస్ట్తో అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.